ఏ భర్త అయినా సరే తన భార్య చేయి పట్టుకొని దగ్గరికి తీసుకొని కౌలించుకొని, ఒక కూతురిగా నీ తల్లిదండ్రులు నీకు పీడం ఇచ్చారో లేదో నాకు తెలియదు, కానీ ఒక భర్తగా నేను నీకు పీడం ఇస్తాను. నీ తల్లిదండ్రులు నీకు పీడం ఇవ్వలేదని నేను వాళ్ళని తప్పులు పట్టను. ఎందుకంటే వాళ్ళ భయాలు వాళ్ళకుంటాయి. నాకు మాత్రం నీతో ఏ భయం ఉండదు. ఎందుకంటే నువ్వు ఏ తప్పు చేయవని. నిన్ను నేను అనుమానించి నలుగురిలో అవమానపరచను. మా అమ్మ మీద ఎంత నమ్మకం ఉందో నీ మీద కూడా నాకు అంతే నమ్మకం ఉంది. ఈ మెట్టినీళ్ళు కూడా నీ పుట్టినీళ్ళే అని అనుకోని ఏ భర్త అయినా భార్యతో అంటే ఏ భార్య అయినా సరే తప్పు చేయాలని ఆలోచన రాదు. బ్రతికినంత కాలం ఏ తప్పు చేయదు. ఏ భర్త అయినా సరే భార్యతో ఎన్ని రకాలుగా బాధ్యతగా ఉండాలనో అన్ని రకాలుగా బాధ్యతగా ఉంటే ఏ భార్య అయినా సరే అంతే బాధ్యతగా ఉంటుంది. ఒక అమ్మాయి పెళ్లి కాక తల్లికి తప్పు చేస్తే అది తల్లిదండ్రుల తప్పు. అదే అమ్మాయి పెళ్ళైనాక తప్పు చేస్తే భర్తది తప్పు.